అందరికీ నమస్కారం. Teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ మనవడి తులాభారం. సరే, మీరు అన్నీ చూసుకునే వచ్చినట్లున్నారుగా, నేను మాత్రం ఎందుకు కాదనాలి? ఓ ఐదు లక్షలిచ్చి మీ పిల్లాడిని మీరు తీసుకెళ్ళండి, గుండె ధైర్యం చేసుకుని కొడుకుతో అన్నది నానమ్మ సుమతి. తల్లి నుండి ఊహించని జవాబు రావటంతో తల్లి మాటలు అర్థమయ్యాయో లేక అర్థం కానట్లు నటిస్తున్నారో కొడుకు కోడలు ఇద్దరూ ఒక్కసారిగా మనవడికి తులాభారం వేస్తున్నావా, ఐదు లక్షలేమిటి అన్నారు ఆశ్చర్యంగా. ఉదయం ఐదు గంటలకంతా నిద్రలేచి ఇంటి ముంగిట కల్లాపు చెల్లింది. స్నానపానాదులు ముగించుకొని పూజ చేసింది. ఇక వంటింటి పని మొదలుపెట్టింది సుమతి. మొదటగా కొడుకు కోడలు కోసం కాఫీ పెట్టింది. ఉదయాన్నే బెడ్ కాఫీ తాగడం వాళ్లకు అలవాటు. బెడ్ కాఫీ ఇద్దామని వాళ్ళ గదివైపు అడుగులు వేస్తోంది. లోపలి నుండి ఏవో మాటలు వినపడడంతో గదికి దగ్గరగా నిలబడిపోయింది. ఇలా వేరే వాళ్ళు మాట్లాడేటప్పుడు వినకూడదు, కానీ ఆ మాటలు తన గురించి కావటంతో వినవలసి వస్తుంది. కీర్తన, ఒక్కసారి చెప్పేది విను. నలుగురు ఏమనుకుంటారు? కనీసం పిల్లాడి పాలకు, డైపర్స్కు ఇలాంటి ఖర్చుకైనా నెలకు ఎంతో కొంత అమ్మకు డబ్బులిద్దాం అన్నాడు హరి. దేనికండి ఇచ్చేది? పిల్లాడి పాల ఖర్చు ఎంతవుతుంది? మహా అయితే నెలకు ఓ వెయ్యి కన్నా ఎక్కువ కాదు. అలాగే పిల్లాడికి డైపర్స్ ఎప్పుడో గాని ఉపయోగించదు. ఆ మాత్రం ఆవిడ సొంత మనవడి కోసం ఖర్చు పెట్టలేదా? ఇంటి అద్దె మొత్తం ఆవిడే తీసుకుంటుందిగా అంటూ సమాధానమిచ్చింది కోడలు. ఇంటి మీద అద్దె ఎంత వస్తుందో నీకు తెలియనిది కాదు. నెలకొచ్చే ఆరు వేలల్లో ఇంటి కరెంటు బిల్లు, సరుకులు, పాలు, అమ్మ మందుల ఖర్చులు అన్నీ అమ్మే చూసుకుంటుంది. నన్ను ఎప్పుడన్నా ఒక్క పైసా అడిగిందా? ఇప్పుడు పిల్లాడి ఖర్చులు కూడా అంటే అమ్మ ఎక్కడి నుండి తీసుకురాగలదు? మనవడి ఖర్చుల కోసం డబ్బివ్వమని నోరు తెరిచి అడగలేదు కదా. మనమే ఇస్తే బాగుంటుంది అన్నాడు కొడుకు హరి. భార్య ముందు గట్టిగా మాట్లాడలేక చిన్నగా నసుగుతున్నాడు. కైలాష్ సుమతిలకు ఒక్కగానొక్క కొడుకు హరి. కైలాష్ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. రెండంతస్తుల సొంత ఇంట్లో ఉండేవారు. పై ఇంటిని అద్దెకు ఇచ్చి కింద ఇంట్లో ఉండేవారు. ఉన్నంతలో కొడుకును బాగానే చదివించుకున్నారు. డిగ్రీ చేసిన కొడుకు హరి హైదరాబాదులో కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. తల్లి తండ్రి అంటే ప్రేమగానే ఉండేవాడు హరి. నాన్న, ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నాను కదా, మీరు ఉద్యోగం మానేసి నా వద్దకు వచ్చేయండి అనేవాడు. అవసరమైనప్పుడు తప్పకుండా వస్తామంటూ మాట దాటేసేవారు కైలాష్ గారు.
విధి రాసింది తప్పించుకోలేము. కైలాష్ రెండు సంవత్సరాల క్రితం గుండెపోటుతో అర్ధాంతరంగా మరణించటంతో తల్లిని హైదరాబాద్ తీసుకెళ్లాడు కొడుకు. తండ్రి జ్ఞాపకాలతో బాధపడుతున్న తల్లిని గుడికి తీసుకెళ్లడం, కారులో బయట తిప్పడం చేస్తూ తల్లిని చాలా బాగా చూసుకునేవాడు. ఒకనాడు, బాబూ హరి, మంచి అమ్మాయిని వెతుకుతాను, పెళ్లి చేసుకోరా. అలాగే ఒక్కదాన్ని ఒంటరిగా ఉండలేకపోతున్నాను, నాకు కూడా కోడలు ఇంట్లో ఉంటే తోడుగా ఉంటుంది అని అడిగింది సుమతి. అమ్మా, చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నా ఆఫీసులో పనిచేసే కీర్తన అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. తను కూడా వాళ్ళింట్లో చెప్పింది అన్నాడు. ఇంట్లో ఉండే అమ్మాయి అయితే నిన్ను, కుటుంబాన్ని కనిపెట్టుకుని ఉంటుంది. అలాగే నాకు కూడా తోడుగా ఉంటుంది. ఈ ప్రేమ వివాహాలు ఎందుకురా అన్నది తల్లి. కొడుకు ఎంత చెప్పినా ఒప్పుకోకపోవడంతో కొడుకు ఇష్టప్రకారమే పెళ్లి చేసింది సుమతి. కొడుకు సంతోషం కన్నా ఏదీ ఎక్కువ కాదనుకున్న సుమతికి అదే తను చేసిన తప్పు అనిపిస్తుంది అప్పుడప్పుడు. పెళ్ళై రెండు నెలలు గడవక ముందే కొడుకు ఇంట్లో తల్లి అస్తిత్వానికే ముప్పు ఏర్పడుతుందనుకోలేదు. కొడుకు ఇంట్లోనే పని మనిషిగా ఉండవలసి వస్తుందనుకోలేదు. మన పని మనం చేసుకుంటే తప్పేంటని కొడుక్కు చెప్పించి పని మనిషిని, చాకలిని మానిపించింది కోడలు. మొదట్లో పనివంతురాలైన కోడలు దొరికిందనుకుంది సుమతి. కానీ ఆ పనంతా అత్తగారి నెత్తిన రుద్దుతుందని ఊహించలేకపోయింది. పోనీలే, వంట పని తను చేస్తుంది కదా, ఖాళీగా కూర్చునే బదులు నేను ఇంటి పని చేస్తే ఏం పోతుందిలే అని సరిపెట్టుకుంది. కానీ నాలుగు రోజుల్లోనే వంట పని కూడా అత్తగారికే అప్పగించింది కోడలు. అదేమంటే ఆఫీసులో పని ఎక్కువయ్యిందని కొడుకే కోడలి తరపున వకాల్తా పుచ్చుకునేవాడు. ఇక చేసేదేమీ లేక మౌనంగా ఇంట్లో అన్ని పనులు చేస్తూ పని మనిషిగా బతకటం అలవాటు చేసుకుంది సుమతి. కానీ పోను పోను కోడలికి ఇంట్లో అత్తయ్య ఉనికే ఇష్టం లేకుండా ఉందని గ్రహించింది. చీటికి మాటికి అయినదానికి కానిదానికి భర్తకు ఫిర్యాదు చేసేది. తల్లి పరిస్థితి కల్లారా చూస్తున్నా పైకి మాత్రం ఏమీ అనలేని అసమర్థత కొడుకుది. ఒకరోజు కోడలు ఇంట్లో లేని సమయం చూసి, అమ్మా, ఇన్ని బాధలు పడుతూ ఇక్కడ ఉండడం దేనికి అని అడిగాడు హరి. కొడుకు ఆంతర్యం తల్లి అర్థం చేసుకుంది. ఇంట్లో నుండి వెళ్ళమని చెప్పకనే చెబుతున్నాడు కొడుకు. నా తలరాతకు నేనే బాధ్యురాలినని అనుకున్న తల్లి ఇక్కడ ఉండి తల్లి భార్య మధ్య కొడుకును ఇక ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఉన్నపలంగా పెట్టేబేడా సర్దుకొని సొంత ఇంటికి వచ్చేసింది. రోజులు గడుస్తున్నాయి. మనవడు పుట్టాడు. కొడుకు ఫోన్ చేసి, అమ్మా, మనవడు పుట్టాడు, చూడడానికి రమ్మని ఇంటికి ఆహ్వానిస్తాడనుకుంది తల్లి. కానీ అమ్మా, మనవడు పుట్టాడు, అంత దూరం నుండి ఎలా రాగలవు, మేమే తొందరలో వస్తాములే అంటూ ఫోన్ పెట్టేశాడు కొడుకు.
కోడలి పుట్టింటి వారిని పిలిచి పిల్లవాడి నామకరణం చేశారు. నన్ను వెళ్ళమనకనే ఇంటి నుండి వెళ్ళగొట్టిన కొడుకు కోడలు తమంతట తాము పిలిచేదాకా వెళ్ళకూడదని నిర్ణయించుకుంది సుమతి. రోజులు గడుస్తున్నాయి. ఒకనాడు ఉదయం, అత్తయ్య మిమ్మల్ని మాతో తీసుకెళ్దామనుకుంటున్నామంటూ ఫోన్ చేసి ఎక్కడలేని ఆప్యాయత కురిపిస్తుంది కోడలు. ఆ ఆప్యాయత వెనకాల అవసరాన్ని గ్రహించలేనంత అమాయకురాలు కాదు సుమతి. కొడుకు ఇంటి నుండి వచ్చేసిన నాటి నుండి కనీసం ఒక్కసారి ఫోన్ కూడా చేసి ఎరగదు కోడలు. అటువంటిది ఈరోజు పిలుస్తుందంటే ఏదో అవసరం ఉందని ముందే గ్రహించింది. అవునమ్మా, ఇద్దరం ఉద్యోగాలకెళ్తూ పిల్లాడిని చూసుకోవటం కష్టంగా ఉంది, అసలు విషయం బయటపెట్టాడు కొడుకు. పిల్లాడు పుట్టిన తర్వాత కనీసం చూడటానికి కూడా రమ్మని పిలవని సుపుత్రుడు ఇప్పుడు పిల్లాడిని చూసుకోవటానికి రమ్మంటున్నాడు ఏమాత్రం సిగ్గుపడకుండా అనుకుంది తల్లి. మనుషుల మధ్య అవసరాలే తప్ప అనుబంధాలకు ఆప్యాయతలకు చోటుండదనడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఇంటి పని వంట పని చెయ్యటానికి మనుషుల్ని పెట్టామత్తయ్యా, మీకేం ఇబ్బంది ఉండదు, మీరు పిల్లాడిని చూసుకుంటే చాలు. చేసిన తప్పు మళ్ళీ చెయ్యనన్నట్లు సంజాయిషీ ఇచ్చింది కోడలు. ఇంటి పనికి వంట పనికి మనుషుల్ని పెట్టుకున్నట్లే పిల్లాడిని చూడడానికి కూడా ఓ మనిషిని పెట్టుకుంటే పోయేది కదా అనాలనుకుంది తల్లి. అంతలో పిల్లాడి కోసం కూడా ఒక ఆయాని పెడదామనుకున్నామమ్మా, కానీ ఎంతైనా సొంత మనుషులు చూసినట్లు చూడరు కదా, అందుకని నిన్ను పిలుస్తున్నాము పెళ్ళానికి ఒత్తాసు పలికాడు హరి. అంతకు ముందు తల్లిని పనిమనిషిగా ఉపయోగించుకున్నట్లే ఇప్పుడు ఆయాగా ఉపయోగించుకుంటామని భార్యాభర్తలిద్దరూ ఎంతో అందంగా చెప్పకనే చెబుతున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం నా బతుకు కుక్కలు చింపిన విస్తరే అవుతుంది. అలా అని మనవడిని దగ్గరుండి చూసుకునే అవకాశాన్ని వదులుకోలేను. ఏం చేయాలో పాలుపోకుండా ఉంది సుమతికి. ఓ ఐదు నిమిషాల మౌనం తరువాత, అక్కడి వాతావరణం నాకు సరిపడట్లేదు, కావాలంటే పిల్లాడిని ఇక్కడ వదిలి వెళ్ళండి, నేను చూసుకుంటాను అనింది కొడుకు కోడలితో. తల్లి ఊహించని సమాధానంతో ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మౌనంగా ఉండిపోయారు. ఒక వారం తరువాత కొడుకు కోడలు మనవడిని తీసుకుని తల్లి వద్దకు వచ్చారు. మరుసటి రోజు ఉదయం కొడుకు గదిలో నుండి బయటికొస్తూ, అమ్మా, రాత్రంతా ఆలోచించి మేమిద్దరం కలిసి ఓ నిర్ణయానికొచ్చాము అన్నాడు. నీకు నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా ఉందా అందామనుకుంది తల్లి. ఇంటికొచ్చిన వారితో అనవసరంగా గొడవలు పెట్టుకోవడం ఎందుకని, ఏమిటా నిర్ణయం అని అడిగింది. ఇంతలో కోడలే, అవునత్తయ్య, ఇద్దరం బాగా ఆలోచించాం, పిల్లాడిని మీ దగ్గర వదిలి వెళ్దాం అనుకుంటున్నామంది.
అంతకన్నా వాళ్లకు వేరే దారి లేదు. మనవడిని తన దగ్గరే వదిలి వెళ్తారని సుమతికి తెలుసు. ఎందుకంటే కోడల్లాగే వాళ్ళ అమ్మానాన్నలు కూడా రూపాయి రూపాయి లెక్కలేసుకునే వాళ్లే. వాళ్ళెటూ పిల్లాడిని చూడరు. అయినా ఒక రాయి వేసి చూద్దామనిపించి నాకన్నా పిల్లాడిని మీ అమ్మానాన్నల దగ్గర వదిలితేనే మంచిదేమో అనింది సుమతి. అమ్మానాన్నలిద్దరూ షుగర్ పేషెంట్లు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటమే కష్టంగా ఉంది. ఇంక పిల్లాడినేం చూస్తారు అంటూ వాళ్ళమ్మా నాన్నల పీనాసితనానికి అనారోగ్యం ముసుగేసింది. అయినా వాళ్ళ దగ్గర ఉంటే పిల్లాడు గారాబంతో చెడిపోతాడు. నువ్వైతే నన్ను పెంచినట్లు క్రమశిక్షణతో పెంచుతావు అంటూ భార్యకు వత్తాసు పలికాడు కొడుకు. నేను సరిగ్గా పెంచుంటే నువ్వు తల్లిని దూరంగా పెట్టేవాడివా అనుకుంది సుమతి మనసులో. రాముడిలా క్రమశిక్షణతో పెరిగే వాళ్ళందరూ ఇంతేనేమో. పెళ్లి కానంత వరకు అమ్మ మాట, పెళ్ళైన తర్వాత భార్య మాట వింటారు. కానీ తమ బుద్ధికి మాత్రం పని చెప్పరు. అందుకనే మనవడిని మాత్రం రాముడిలా కాకుండా ఎవరినైనా ఇట్టే తన తెలివితేటలతో మెప్పించే కృష్ణుడిలా పెంచాలని నిర్ణయించుకుంది సుమతి. మనవడు నా దగ్గరుంటే వాడిని చూడడానికన్నా కొడుకు కోడలు అప్పుడప్పుడు వచ్చిపోతారు. ఇన్నాళ్ళు కొడుక్కు దూరమయ్యాననే బాధ కొంతైనా తగ్గుతుందని బెట్టు చెయ్యకుండా మనవడిని అట్టిపెట్టుకోవడానికి ఒప్పేసుకుంది. నా అంగీకారం తెలుపగానే భార్యాభర్తలిద్దరూ సంతోషంగా తిరుగు ప్రయాణమయ్యారు. కానీ పిల్లాడి ఖర్చుల గురించి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు కొడుకు కోడలు. ఆ రోజు నుండి మనవడితోనే సుమతికి లోకమయ్యింది. అంతకుముందు పగలంతా ఏమి చెయ్యాలో తోచేది కాదు. ఇప్పుడు మాత్రం మనవడి పనులతోనే క్షణం కూడా తీరిక లేకుండా గడిచిపోతుంది. ఆర్థికంగా కొంత భారం తన మీద పడినా మనవడి బోసినవ్వులు ఆటపాటలతో ఆ భారమంత బాధ అనిపించలేదు ఆవిడకి. ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత కష్టమైనా ఇష్టంగానే భరించాలనిపిస్తుంది. ఇష్టం లేనప్పుడు అయిన వాళ్ళు భారంగానే అనిపిస్తారు. కోడలికి నేనంటే ఇష్టం లేదు కాబట్టే నేను ఆ రోజు భారంగా అనిపించాను. లేకపోతే ఒక మనిషికి రెండు పూటలా పట్టెడన్నం పెట్టడం పెద్ద కష్టమేమీ కాదు అనుకుంది సుమతి. మనవడిని చూడటానికి ప్రతి పదిహేను రోజులకొకసారి వాడి నాన్న వచ్చిపోతున్నాడు. నెలకోసారి కోడలు కూడా వస్తుంది కొడుకును చూసుకోవడానికి. వాళ్ళు రావడం వల్ల సుమతికి కూడా కొడుకు కోడలుకు దూరంగా ఉంటున్నాననే భావన దూరమయ్యింది. కాలం ఎవ్వరి కోసం ఆగదు. ఇట్టే రెండేళ్లు గడిచిపోయాయి. మనవడి సాంగత్యంలో సుమతి ఒంటరి అయ్యాననే ఆలోచన పూర్తిగా తొలగిపోయింది. కొడుకు కోడలు తనను చూడట్లేదనే బాధ కూడా మాయమైపోయింది. ఒకనాడు ఎప్పటిలానే పిల్లాడిని చూడటానికి కొడుకు కోడలు వచ్చారు. వచ్చిన ప్రతిసారి వాడిని అమ్మేది నాన్నేది అంటూ వాళ్ళని గుర్తుపడతాడా లేదా అని పరీక్షలు పెట్టేవాళ్ళు.
వాడు మాత్రం ఏమడిగినా నానమ్మ వంక చూస్తూ సుమతి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. ఇప్పుడిప్పుడే వాడు వచ్చి రాని మాటలు మాట్లాడుతున్నాడు. అమ్మా అనమని కోడలు బలవంతం చేసిన ప్రతిసారీ నాని అనేవాడు నానమ్మ వంక చూస్తూ. నాన్న అనమన్నా వాడు నాని అనే పదాన్నే వాడేవాడు. వాడికొచ్చిన ఒకే పదం నాని. అమ్మా నాన్న అనటం లేదని వాడి మీద కోడలు చెయ్యి చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకమ్మా అభంశుభం తెలియని పిల్లాడిని కొడతావు, వాడే చిన్నగా నేర్చుకుంటాడులే అని అడ్డం పడేది సుమతి. వాడిని ఇలాగే వదిలేస్తే రేపు మేం ఎవరమో చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనేది కోడలు కఠినంగా. అవునమ్మా, వాడు నిన్ను తప్ప మమ్మల్ని అస్సలు గుర్తుపట్టడం లేదు, నువ్వు వాడిని ఇలా పెంచుతావు అనుకోలేదు అంటూ నెపమంతా తల్లి మీద తోశాడు కొడుకు. అలాగైతే తీసుకెళ్ళి వాణ్ణి మీరే పెంచుకోండి, చెయ్యని తప్పుకు దోషిగా నిలదీశారని ఆవేశంగా అన్నది సుమతి. అవునండి, ఎటూ వాడికి రెండేళ్లు దాటుతున్నాయి, ప్లే స్కూల్లో చేర్చుకుంటారు, మనతో పాటు తీసుకెళ్దామని భర్తకు ఆదేశాలిచ్చింది కోడలు. అరే, అనవసరంగా తొందరపడ్డాననిపించింది సుమతికి. వాళ్లకు లేని ఆలోచనను తెప్పించినందుకు సుమతి తనకు తానే తిట్టుకుంది. ఇప్పుడేమిటి చెయ్యటం? కొడుకు కోడలు అన్నంత పని చేసేలా ఉన్నారే. మనవడిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండటం తన వల్ల అయ్యేట్లు లేదు. ఆ రోజు రాత్రి మనవడిని తీసుకెళ్లిపోతే ఒక్కదాన్నే ఎలా ఉండాలి అనే ఆలోచనలతో నిద్రపట్టలేదు సుమతికి. చివరకు తెల్లవారుజామున ఒక ఆలోచన రావడంతో మనసు స్థిమితపడి నిద్రలోకి జారుకుంది. ఏమిటమ్మా ఇంకా లేవలేదా? బెడ్ కాఫీ లేనిదే నీ కోడలు మంచం కూడా దిగదు అంటూ కొడుకొచ్చి నిద్ర లేపేదాకా మెలకువ రాలేదు తనకు. కాఫీ పెట్టడానికి వంటింట్లోకి వెళ్తుంటే వెనకాలే వెళ్ళాడు హరి. తల్లి కాఫీ కాస్తుంటే గుమ్మం దగ్గర నిలబడి, అమ్మా, పిల్లాడిని ఇంకా ఇక్కడే ఉంచి నీకు భారం చేయదలుచుకోలేదు, మాతో వాడిని తీసుకెళ్దామనుకుంటున్నామన్నాడు. నాకు పిల్లాడు భారమని చెప్పలేదే మీకు సూటిగా అన్నది తల్లి. ఎప్పుడు వచ్చిందో ఏమో కోడలు. అది కాదత్తయ్యా, ఇంకా ఇక్కడే వాడిని వదిలేస్తే మమ్మల్ని మర్చిపోతాడేమో అని భయమేస్తోంది. అందుకని మా ఊళ్ళో ప్లే స్కూల్లో వేద్దామని తీసుకెళ్దామనుకుంటున్నామన్నది బెడ్ కాఫీ అందుకుంటూ. మనవడితో పాటు తనను కూడా రమ్మంటారేమో అని ఆశపడింది సుమతి. కానీ వాళ్ళకా ఆలోచనే లేనట్టుంది. ఎంతసేపు పిల్లాడిని తీసుకెళ్తామంటున్నారు. ప్లే స్కూల్ అంటే నెలకు రెండు మూడు వేలు అవుతుందేమో అనింది. ఎందుకంటే కనీసం ఖర్చన్నా గుర్తు చేస్తే భయపడి పిల్లాడిని వదిలి వెళ్తారేమోనని ఆశ.
రెండు మూడు వేలు ఏమూలకమ్మా ఈ రోజుల్లో, పైపెచ్చు అది international school, admission fee, tuition fee అన్నీ కలుపుకొని ఏడాదికి రెండు మూడు లక్షలవుతుంది గర్వంగా చెప్పాడు కొడుకు. సరే, మీరు అన్నీ చూసుకునే వచ్చినట్లున్నారుగా, నేను మాత్రం ఎందుకు కాదనాలి? ఓ ఐదు లక్షలిచ్చి మీ పిల్లాడిని మీరు తీసుకెళ్ళండి అనింది గుండె ధైర్యం చేసుకుని. నా నుంచి ఊహించని జవాబు రావటంతో నా మాటలు అర్థమయ్యాయో లేక అర్థం కానట్లు నటిస్తున్నారో భార్యాభర్తలిద్దరూ ఒక్కసారిగా ఐదు లక్షలేమిటి అన్నారు ఆశ్చర్యంగా. మీ పిల్లాడిని రెండేళ్లపాటు సాకినందుకు ఫీజు, మీ పిల్లాడి పాల ఖర్చు, జబ్బు చేసినప్పుడు మందుల ఖర్చు అన్నీ కలిపి ఐదు లక్షలు అంటూ రాత్రే తయారు చేసిన పిల్లాడి ఖర్చుకు సంబంధించిన కాగితాన్ని వాళ్ల ముందుంచింది. ఆ కాగితంలో లెక్కలు చూసి ఓ ఐదు నిమిషాలు మొగుడు పెళ్ళాలిద్దరికీ నోట మాట రాలేదు. కోడలే ముందుగా తేరుకొని, మనవడిని పెంచినందుకు కూడా డబ్బులు లెక్క కట్టే అత్తగారిని మిమ్మల్నే చూస్తున్నాను అంది ఉబికి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ. ఇంట్లో అత్తగారు ఊరికనే పడి ఉందని ఇంటి పని వంట పని ఆవిడ చేత చేయిస్తే నాలుగు డబ్బులు మిగులుతాయి అనుకునే కోడలు ఉన్నప్పుడు మనవడిని సాకినందుకు ఖరీదు కట్టే అత్తగాళ్ళు ఉండడంలో పెద్ద ఆశ్చర్యమేముంటుంది అనింది సుమతి ఏమాత్రం భయపడకుండా. నా మాటలు సూటిగా కోడలికే తగలడంతో ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది. సొంత కొడుకు బిడ్డను పెంచినందుకు డబ్బులు అడగడానికి నీకు నోరెలా వచ్చిందమ్మా? పెళ్ళాం తరపున వకాల్తా పుచ్చుకున్నాడు కొడుకు. కన్న తల్లికి నాలుగు మెతుకులు పెట్టడానికి కూడా లెక్కలు చూసుకునే కొడుకులున్నప్పుడు నీ కొడుక్కు నేను పెట్టిన ఖర్చును రాబట్టుకోవడంలో తప్పులేదనుకుంటా అన్నది సుమతి కాస్త కోపంతో. అంటే మేం నిన్ను చూడలేదనే కక్షతో ఇదంతా చేస్తున్నావా? రెట్టించాడు హరి. ఏ తల్లి బిడ్డల మీద కక్ష కట్టదు, బిడ్డలే కన్న తల్లుల్ని కాదనుకుంటున్నారు. నీ బిడ్డను తీసుకెళ్లేటప్పుడు కన్నతల్లిని కూడా తీసుకెళ్లాలని నీకు అనిపించవద్దా అన్నది సుమతి సీరియస్గా. తల్లి మాటలకు తలదించుకున్నాడు కొడుకు. నీ పిల్లాడికి లక్షలు కట్టడానికి నీ దగ్గర డబ్బుంది, కానీ కన్నతల్లికి నాలుగు మెతుకులు పెట్టడానికి మాత్రం మీ దగ్గర డబ్బు లేదు. ఆరు వేలతో అమ్మ పిల్లాడిని ఎలా సాకుతుంది అని ఏనాడన్నా ఆలోచించావా? నీ భార్య నువ్వు కలిసి నన్ను ఆయాగా ఉపయోగించుకుంటే నాలుగు డబ్బులు మిగులుతాయని ఆలోచించారే కానీ ఏనాడన్నా నా మంచి చెడుల గురించి ఆలోచించారా అని అడిగింది.
అందుకని ఇప్పుడు మీరు మీ మనవడిని తులాభారం వేస్తున్నారా? గొనిగింది కోడలు. తులాభారం వేసేదాన్నే అయితే నన్ను మీ ఇంటి నుంచి గెంటినప్పుడే నీ మొగుణ్ణి పెంచి పెద్ద చేసినందుకు పరిహారం అడిగి ఉండేదాన్ని. రుణానుబంధాలు మర్చిపోయి కేవలం డబ్బుతో మాత్రమే జీవితాలు గడిచిపోతాయి అనుకుంటే మీలాంటి వాళ్లకు కనువిప్పు కావాలనే నేను పిల్లాడి కోసం పెట్టిన ఖర్చులిమ్మని అడిగాను. అంతేకాని ఆప్యాయతలను అనుబంధాలను రూపాయి నోట్లకు అమ్ముకునే వ్యాపారిని కాదు అని గట్టిగా సమాధానం చెప్పింది సుమతి. అత్తగారి మాటలు విని భార్యాభర్తలిద్దరూ తలదించుకున్నారు. వాళ్ళు తల ఎత్తేలోపే మనవడిని తీసుకొచ్చి వాళ్ళ ముందు నిలబెట్టి, తీసుకెళ్ళండి, మళ్ళీ ఎప్పుడూ నా గుమ్మం తొక్కకండి అన్నది. మమ్మల్ని క్షమించమ్మా, మేం చేసిన తప్పు మాకు తెలిసొచ్చింది. మా మీద దయ ఉంచి నువ్వు కూడా మాతో బయలుదేరు అంటూ కోడలి వంక చూశాడు కొడుకు. ఇంతకాలం నేను చాలా తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అత్తయ్య అంటూ అత్తగారి చేతులు పట్టుకుంది కోడలు. మనలో మనకి క్షమాపణలెందుకమ్మా? బంధాలు అనుబంధాల విలువ మీకు తెలియచెప్పాలనే ఇలా చేశాను. కన్నవాళ్ళెప్పుడూ పిల్లలకు భారం అనిపించకూడదమ్మా, లేకపోతే జీవితమే ఓ తులాభారం అవుతుంది. ఈరోజు నా కొడుకు తప్పు తెలుసుకుని తల్లిని తనతో తీసుకెళ్తున్నాడు.
కానీ రేపు నీ కొడుకు అసలు అలాంటి తప్పే చేయకుండా మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకునేట్లు పెంచి పెద్ద చేస్తాను చూడండి అంటూ వాళ్ళతో ఆనందంగా బయలుదేరింది సుమతి.
మనవడి తులాభారం ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Teluguvoice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.